Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగా దేవుని మంచి మాటలు అవేమనగా, మనము మన మనసులలో చంపవలసినవి, విసర్జించవలసినవి, ధరించుకోవలసినవి మన జీవితానికి చాలా అవసరము. అదేమనగా జారత్వము, కోపము, జాలిగల మనస్సు, అపవిత్రత, ఆగ్రహము, దయాలత్వము, కామాతురత, దుష్టత్వము, వినయము, దురాశ, దూషణ, సాత్వికము, ధనాపేక్ష, బూతులు, దీర్ఘశాంతము మరియు ప్రేమ. కొలస్సీలకు 3వ అధ్యాయము 5వ వచనంలోను, అలాగే కొలస్సీ 3వ అధ్యాయము 8వ వచనంలోను, అలాగే కొలస్సీ 3వ అధ్యాయము 12, 14 వచనములలో ఇలా వ్రాయబడి ఉన్నది. ఆమేన్.